హాయ్ ఫ్రెండ్స్, kuwait లో Talabat గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఆర్డర్ తీసుకున్నప్పుడు ఎలా పికప్ చేయాలి, ఎలా డ్రాప్ అప్ చేయాలి అనే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే కొత్తగా వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం నేను కూడా స్పీడ్ చేసిన కాబట్టి కొత్త వచ్చిన వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో తీస్తున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే,
ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డ్యూటీ 10కు ఉంటే 9:30కి ఇలా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. 10 నుంచి 9:30 లోపే లాగిన్ కావాలి. 10 దాటినామంటే లేట్ లైన్ పడుతుంది అన్నమాట. లేట్ లైన్ పడితే పర్ఫార్మెన్స్ పోతుంది, పర్ఫార్మెన్స్ బ్యాచ్ చేంజ్ అవుతుంది.
ఎలా లాగిన్ కావాలో చూపిస్తే చూసేయండి. స్టార్ట్ సీజన్స్ వత్తాలి, అగ్రి అండ్ స్టార్ట్ వత్తాలి. స్టార్ట్ కెమెరా ఇక్కడ వస్తాను అన్నమాట. స్పేస్ ఎటు దింపంటే అటు దింపాలన్నమాట. మన ఫేస్ లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, ఇక్కడ వస్తాయి అన్నమాట. The signal చూసుకుంటే మన ఫేస్ దింపాలన్నమాట. రైట్ స్మైల్ ఇట్లా దింపినాక ఇట్లా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఒత్తుకోవాలి, గిట్ ఇటు ఒత్తాలి, వస్తుంది రెడీ. ఇట్లా రెడీ హాఫ్ అన్ అవర్ ముందు లాగిన్ అయితే ఇట్లా రెడీ అని పడుతుంది అన్నమాట. టైంకి లాగిన్ అయితే ఆన్లైన్ అని పడుతుంది అన్నమాట. డ్యూటీ లాగిన్ అయినా 20 మినిట్స్ తర్వాత ఆర్డర్ పడ్డది అనమాట. సుల్తాన్ సెంటర్ మనం పికప్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆర్డర్ ఫోటో తీసుకోవాలన్నమాట. అలా అప్లోడ్ చేయాలి Talabat యాప్లో. అప్లోడ్ చేసి పికప్ కొట్టాలన్నమాట. ఖచ్చితంగా ఆర్డర్ తీయాలి, వేరే దేన్ని తీయద్దు అన్నమాట. ఓకే, పికప్ చేసేసిన నేను ఆల్రెడీ. కస్టమర్ లొకేషన్ దగ్గరనే పడ్డది. ఇక్కడ కస్టమర్ లొకేషన్ మనకి ఇవ్వలేదు అన్నమాట. ఇల్లు నెంబరు, స్ట్రీట్ నెంబరు ఇవ్వలేదు అన్నమాట. ఇవ్వకపోతే కంగారు పడిన అవసరం ఏం లేదు. మీద టెక్స్ట్ మెసేజ్ ఉంది చూడు, టెక్స్ట్ మెసేజ్ ఉంటుంది అన్నమాట కస్టమర్ది. లోడింగ్ పడుతుంది. ఇదే అన్నమాట. ఇషారా నెంబర్ వచ్చి 13, హౌస్ నెంబర్ వచ్చి 106 అన్నమాట. ఓకే, లొకేషన్ స్టార్ట్ చేద్దాం ఇక మనం. కస్టమర్ లొకేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోవాలన్నమాట. బ్లాక్ ఇషారా నెంబర్ కరెక్ట్ ఉందామో చూసుకోవాలన్నమాట. బ్లాక్ ఇషారా నెంబర్ కరెక్ట్ ఉందంటే హౌస్ నెంబర్ ఆటోమేటిక్గా దొరికిపోతుంది మనకు. సీట్ బెల్ట్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ ఇట్లా పెట్టుకోమనుకో మన జీతం అటే పోతుంది. అందుకే ముందుగా జాగ్రత్త సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ డ్రైవింగ్ చాలా జాగ్రత్త చేయాలన్నమాట. లెఫ్ట్ సైడ్ పోయినా రైట్ సైడ్ పోయినా ఇండికేటర్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడ ముంగడ కనిపిస్తుంది రౌండ్ అబౌట్. ఇక్కడ ఇలాంటి రౌండ్ అబౌట్ అక్కడ మాత్రం చాలా జాగ్రత్త ఉండాలన్నమాట. ఇక్కడ బాగా డేంజర్ అన్నమాట ఇట్లాంటి రౌండ్ అబౌట్లో కాడ. ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతాయి అన్నమాట. రౌండ్ అబౌట్లో కాడ, సిగ్నల్ కాడ ఇలాంటి కానీ ఎక్కువ యాక్సిడెంట్ అవుతాయి అన్నమాట. చాలా జాగ్రత్త ఉండాలి. కస్టమర్ ఇంటికి అయితే వచ్చేసినాం. కస్టమర్కి కాల్ చేసేద్దాం. హలో, అస్సలం అలైకుమ్.
Hello. Salam.
Talabat outside
Main road, first floor.
main road.
Yes, same house, another side.
Okay okay. మనం ఇన్సైడ్ వచ్చేసినాం. ఇన్సైడ్ కదట మెయిన్ సీట్ రమ్మంటుంది. అంతా తిరిగిపోవాలి మళ్ళీ ఇప్పుడు.
ఎస్, మనమైతే అనదర్ సైడ్ వచ్చేసినాం. ఫస్ట్ ఫ్లోర్ రమ్మన్నది, ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళిపోదాం. మీకు ఈ లిఫ్ట్ అయితే లేదు, మెట్ల మించి వెళ్ళిపోవాలి ఇక, తప్పదు. ఓకే, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసినాం. కాల్ చేద్దాం ఇక కస్టమర్కి.
Hello.
Yes ma'am, coming ma'am, first floor.
Yeah.
Order అయితే కంప్లీట్ అయిపోయింది. ఇట్లా ఆర్డర్ చేసినాక ఇట్లా ఏదో ఒక ప్రూఫ్ పెట్టి డ్రాప్ అప్ చేయాలన్నమాట కస్టమర్కి ఇచ్చినట్టు. ఇట్లా కన్ఫర్మ్ డ్రాప్ అప్ కొట్టేస్తే అయిపోతుంది, డ్రాప్ అప్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పటి లెక్క ఆన్లైన్ వస్తుంది అన్నమాట. కొత్తగా వచ్చిందన్నమాట స్కిప్ ఆర్డర్ అని. స్కిప్ ఆర్డర్ అంటే నీకు ఆర్డర్ పడ్డ ఆర్డరు పెద్దగా ఉంటే నువ్వు తీసుకోపోరాని పరిస్థితిలో ఉంటే ఇంకో రైడర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుంటే ఫస్ట్ ఎలా వచ్చి అంటే ఇట్లా వచ్చి స్కిప్ ఆర్డర్ అనొచ్చు, కానీ రైడర్ నెంబర్ రాకపో అన్నమాట. ఇప్పుడు రైడర్ నెంబర్ వస్తుంది, రైడర్ కాల్ చేసుకొని తీసుకోపో.